Good morning dear friends, good morning Vestigians. ఈరోజు కొమ్మరపూడి గ్రామంలో అయితే మనం ఉన్నాం. సో అగ్రికల్చర్కి వాళ్ళకి మనం నాలుగు ఎకరాలకి ఇవ్వడం జరిగింది. అద్భుతంగా రిజల్ట్ రావడం జరిగింది. సో ఒక్కసారి మీరు గమనించండి. సో పిలకలు అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా చాలా ఎక్సలెంట్గా వచ్చాయి. సో పక్క పొలానికి మన పొలానికి చూసినట్లయితే చాలా డిఫరెన్స్ ఉంది. ఆ పక్క పొలం వచ్చేసి పది రోజుల గ్యాప్. సో ఇది పది రోజుల ముందు వేసింది అనమాట. మన గ్రాన్యువల్స్ ఎయిటీ టూ ప్రొటెక్ట్ వాడడం వల్ల చాలా పచ్చగా వచ్చింది, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. సో ఇలాంటి రిజల్ట్ మీకు కావాలి అనుకుంటే వెంటనే మనకు ఒకసారి కాల్ చేయండి. సో మీరు కూడా సేంద్రియ వ్యవసాయం చేయండి, మీ పొలాన్ని కాపాడుకోండి. సో అదేవిధంగా మనము కొమ్మరిపొడిలో గ్రాన్యూల్స్ అవి ఇచ్చున్నాము. సో రైతు మన దగ్గరే ఉన్నారు. సో మీ పేరు సార్?
పోటూరు కామాక్షి.
పోటూరు కామాక్షయ్య. సో ఏమేం మీకు ఈ కంపెనీ ఎలా పరిచయం అయింది సార్?
సార్ పరిచయం అయింది సార్. ఇటు సంగతి మా అమ్మ ఏరే కంపెనీలో చేరుండింది.
ఓకే
ఆ ప్రోడక్ట్ వాడమని మమ్మల్ని రిక్వైర్ చేసింది.
ఓకే
సరే చూస్తాము ఒక సంవత్సరం అని చెప్పి వాడాను.
ఓకే
వాడి ఓ ఇదే ఒక కోటాకు వాడాము. తర్వాత రిజల్ట్ అయితే ఒక రకంగా బాగానే ఉంది ఇప్పటికేమో.
అదే సార్, ఎవరికైనా మీ తెలిసిన వాళ్ళకి ఎవరైనా చెప్ప చెప్పొచ్చా, వాడొచ్చా?
చెప్పొచ్చు అంటే సార్ అవగాహన ఉండదు సార్. ఒక సంవత్సరం మనం వాడాం కాబట్టి వచ్చే నెక్స్ట్ సంవత్సరం నేను కూడా ప్రయత్నిస్తాను వేరే వాళ్ళకి ఫార్మాలిటీ చేసేదానికి.
ఓకే ఓకే. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సో ఇది వాళ్ళ మాటల్లోనే మనం కనుక్కున్నాం. సో అదేవిధంగా కంపెనీని పరిచయం చేసిన వ్యక్తి మన మార్తమ్మ మేడం గారు ఉన్నారు. సో ఆ మార్తమ్మ మేడం తరపున మనకి ఒక అగ్రికల్చర్ పొలానికి సంబంధించిన మందులు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మార్తమ్మ మేడంకి ఒక హౌస్ వైఫ్, ఒక అంగడిలో పనిచేసి బీచింగ్ అంగడిలో పనిచేసుకునే ఒక వ్యక్తి ఆ రైతులకి హెల్ప్ చేస్తుందంటే మీరు కూడా చేయొచ్చు. సో మేడం మాటలో ఒకసారి మనం కనుక్కుందాం. మీ పేరు మేడం?
నా పేరు మార్తమ్మ సార్.
ఓకే, మీకు ఈ కంపెనీ ఎలా పరిచయం అయింది?
ఇక్కడ మేడం హసీనా మేడం తీసుకొచ్చింది సార్ వెస్టేజ్ కంపెనీకి.
ఓకే ఓకే
అప్పుడు సార్ వాళ్ళు, మేడం వాళ్ళు, V R madam, Salma madam, Shakir sir చెప్పారు, దీనిలో చేసుకోవచ్చు, బాగా ఉంటుంది, అక్కడ కెమికల్స్లో ఎన్ని సంవత్సరాలు చేస్తారు మేడం అది ఇది అనే రకం నచ్చి ఇక్కడ ఈ కంపెనీలో జాయిన్ అయ్యి ఈ సార్తో మాట్లాడి ఇక్కడ ఇప్పించాను సార్ నేను.
ఓకే రైట్ మేడం, మీకు ఇలా రైతులకి హెల్ప్ చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు హ్యాపీగా ఉంది సార్, చాలా చాలా హ్యాపీగా ఉంది. మొన్న కూడా కాగులపాడులో కూడా ఇచ్చాము. ఈ సార్కి ఇచ్చింది కాక ఇంకొక అబ్బాయి కూడా తీసుకొని ఉన్నాడు, ఆ అబ్బాయి పొలం కూడా చూస్తాం sir.
ఓకే right sir, right okay. So ఇలాంటి రిజల్ట్ మీకు కావాలి అనుకుంటే సో కొమ్మరపూడి గ్రామంలో ఎవరైతే ఉన్నారో వెంటనే మన సార్కి కాంటాక్ట్ అవ్వండి, లేదా నాకైనా అప్రోచ్ అవ్వండి, లేదా మార్తమ్మ మేడంకైనా అప్రోచ్ అవ్వండి. సో ఇలాంటి రిజల్ట్ మీకు కావాలి, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతులు కూడా సేంద్రియ వ్యవసాయం చేయాలి అనే ఉద్దేశంతో మన కంపెనీ వాళ్ళు ఇరవై ఒక సంవత్సరం నుంచి పోరాడుతూ పోరాడుతూ చాలా ఐదు కోట్ల మందికి సేవ్ చేస్తూ ఇప్పటి వరకు జర్నీలో ఐదు కోట్ల మందికి సేవ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి, వీడియో చూడండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే మళ్ళా నా నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో నేను పెడతాను, సో కాల్ చేయండి. సో ఇలాంటి రిజల్ట్ మళ్ళా మళ్ళీ మీకు చెప్తున్నా, ఇలాంటి రిజల్ట్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ మాతో కాంటాక్ట్ అవ్వండి, రైట్. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాం. సో అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం చేయండి. సో మీ పొలాన్ని మీరు కాపాడుకోండి. Thank you so very much. God bless you. Wish you wealth.